శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. భువిని దైవమో అతివా కవిత రచన చెప్పెల శరత్ బాబు గారు. విశ్వమున కొలువున్న అవని రూపము నీవే, భువనమున అమృతము పంచె దైవము నీవే. తల్లియును చెల్లియును బిడ్డయును భార్యయును ఇలను వెలసిన దైవ రూపమీ అతివా. కన్న వారిని వదిలి ఉన్న ఊరును వీడి అమ్మ నాన్న అన్నలను నువ్వు విడచి మొగమైన ఎరుగని తాళి కట్టిన మొగని అడుగుల్ల నడిచేవు వాని ఇల్లాలి వయ్యేవో. అత్త మామల సేవ వదిన మరుదులతోను నీ చుట్టము బంధువుల నిర్మించుకుంటావు. పుట్టినిల్లు నువ్వు మరిచి మెట్టింట్ల ఉంటావు, అతివ నీకొకతికే ఇది సాధ్యము సుమా. అమ్మ చెంగు చాటున దక్కున్న నువ్వెప్పుడు అమ్మ వైభువిలోన అలరారుతుంటావు. భర్తతో పిల్లలతో సాగు నీ పయనంలో నీ తోడు లేకున్న తల్లడిల్లు నీ మొగుడు. కూరగాయలలోన పోపు గింజలలోన కొసరి దాచినవన్నీ నీ బిడ్డకిచ్చేవు. అందరూ తిన్నాక మిగిలింది నువ్వు తిని తృప్తిగా ఉందని సంతోషపడతావు. మెట్టింటి నీ బాధ పుట్టింట చెప్పవు, ఎన్ని బాధలు ఉన్న కన్నీరు పెట్టవు. దయలేని నీ మొగని ఎనకేసుకొస్తావు, పొడమిపై ఈ పడతి దైవమ్ము కాదురా. కష్టముల నీ నవ్వు ఓదార్పు నీయదా, నష్టముల నీ తెగువ దూరంబు చేయదా. దుష్టమగు నీ మొగనిని సరిచేసే నీవెగా, ఇష్టమున నీ ఇల్లు స్వర్గంబు కాదురా. పిల్లలకు తల్లిగా భర్తకు భార్యగా ఇంటికిల్లాలుగా నీ బతుకు అంటావు. అమ్మ నాన్నను అత్త మామలలో చూసి మంచి పేరును మరి నువ్వు తెచ్చుకుంటావు. దైవము ఏదైనా ధైర్యము ఎంతున్నా నీకన్నా దిగదుడుపు పైవన్నీ కదా అన్నా. నీవున్న ఈ భువిని ఏవైనా ఇక వలదు, నాకున్న ఈ జన్మ ధన్యమైనది నీతో.